బాగా గొల్లబారి నీటి మేము చూపించడం జరుగుతుంది. ఒకటి దాంట్లో మొత్తం విత్తనాలు. అందరికీ నమస్కారం.
స్టూడెంట్సా?
ఈరోజు ఏపీసీఎన్ఎఫ్లో ఈఏ 3 మండలాల నుంచి వచ్చినటువంటి ఇందుకూరుపేట, తోటపల్లిగూడూరు, ముత్తుకూరు మండలాల నుంచి వచ్చిన ఈఏ సార్లు మేడం వారికి మేము ఏపీసీఎన్ఎఫ్లో చేసిన పద్ధతుల గురించి వాళ్ళకి ఫీల్డ్లో చూపించి వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మేము చేస్తున్నటువంటి పొలంలో ఒక ఎకరా పొలంలో పిఎండిఎస్ చల్లడం జరిగింది. దాన్ని ఈరోజు వాళ్ళ సమక్షంలో ఫీల్డ్లో లైవ్లో వాళ్ళకి చేసి చూపించడం జరుగుతుంది. అందుకోసంగా ఫీల్డ్లో నిమిత్తంగా ఈరోజు సార్ వాళ్ళందరికీ ఇక్కడ ఫీల్డ్లో చూపిస్తున్నాము.
జంగాన కండ్రికలో ఇక్కడ మేము పిఎండిఎస్ ఫీల్డ్ విజిట్ తీసుకొని రావడం జరిగింది. పిఎండిఎస్ అనగా మేము ఒక 18 నుంచి 30 రకాల విత్తనాలు ఒక ఫీల్డ్లో వేయడం జరుగుతుంది. దాంట్లో ఒక పిల్లి పెసర, జనుము, జీలగ, ఆకుకూరలు, టమోటా, వంగ, ఇట్లా బెండ ఇవన్నీ రకాలు వేయడం వల్ల వాటి వల్ల ఒక వచ్చిన కూరగాయలు కానీ అవన్నీ బయట మార్కెట్లో అమ్ముకోవడం జరుగుతుంది. వచ్చిన ఇక్కడ ఉన్న గడ్డి కానీ బయట పశువులకు అమ్ముకోవడం జరుగుతుంది. ఇంకోటి పశువులకు వేయడం జరుగుతుంది. దానివల్ల ఎక్కువ రకాలు వేయడం వల్ల భూసారం కూడా పెరుగుతుంది. ఎండాకాలంలో ఒక ఈ ఫీల్డ్ వచ్చేసి మొత్తం ఒక 365 డేస్ గ్రీన్ కవర్ లాగా ఉండడం వల్ల భూమిలో ఆ వేడి అనేది ఉండదు, తక్కువ ఉంటుంది. వేరే ఫీల్డ్తో కంపేర్ చేసుకుంటే దీంట్లో కొంచెం వేడి శాతం అనేది తక్కువ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం నెక్స్ట్ టైం వేసుకునే ప్యాడీలో కానీ ఏదైనా కానీ మనకు భూసారం పెరుగుతుంది, సత్వ పెరుగుతుంది. ఇంకోటి వచ్చేసి వానపాముల వృద్ధి కూడా ఇక్కడ బాగా వృద్ధి చెందుతుంది ఈ పిఎండిఎస్ వేయడం వల్ల. ఇప్పుడు దీని తర్వాత మళ్ళీ మేము ఏ గ్రేడ్ మోడల్ కూడా చూపించడం జరుగుతుంది. ఈ ప్యాడీలో ఆ సైడ్ గట్ల మీద కూడా ఎల్బండ్ అనేది తీసి కూరగాయలు వేయడం జరుగుతుంది. ఆ కూరగాయలు ఎవ్రీ మండే వచ్చేసి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ లేదా దగ్గరున్న నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణంలో కానీ మేము స్టాల్ పెట్టడం జరుగుతుంది.
మేము ఈ పొలం వచ్చి ఐసీఆర్పి దొరసానమ్మ గారు, నేను ఈ మొత్తం పొలం ఒక 2 ఎకరాలు ఉంది. దాన్ని మేము 3 సంవత్సరాల నుంచి లీజు తీసుకొని అదే పొలంలో పిఎండిఎస్ 3 సంవత్సరాల నుంచి పిఎండిఎస్ సాగు చేస్తున్నాము. ఈ పిఎండిఎస్ వేయడం వల్ల మాకు పంట అనేది బాగుందండి. తెగుళ్ళు అవి తగ్గాయి, నీటి తడి కూడా తగ్గింది మాకు. దీన్ని వేయడం వల్ల మాకు మంచి లాభదాయకంగానే ఉండాది.